Hello guys, welcome to channel. So మనమైతే ప్రజెంట్ వేల్పుమడుగులో ఉన్నామండి. అంటే ఉరవకొండ దాటగానే విడపనకల్ వస్తుంది కదా, సో విడపనకల్కు మధ్యలో వేల్పుమడుగు వచ్చే రూట్ అయితే ఉంటుందండి. సో అక్కడైతే ఉన్నామన్నమాట. సో జనాభా పెరుగుతుందండి, రాను రాను జనాభా చాలా పెరుగుతుంది అనమాట. కానీ భూమి పెరుగుతుంది. సో భూమి తక్కువగా ఉన్నప్పుడే మనమైతే కొనిపెట్టుకోవాలండి, ఓకేనా? ఎందుకంటే మన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం భూమి ఎంతో తోడ్పడుతుందండి. సో వారి చదువులు కానివ్వండి, వారి పెళ్ళిళ్ళు కానివ్వండి, విలాసవంతమైన ఇంటి నిర్మాణం కోసం కానివ్వండి, సో ఎంతో తోడ్పడుతుందండి, ఓకేనా? సో మనకు సో భూలక్ష్మి వెంచర్స్ వారు మనకు వేల్పుమడుగులో ప్లాట్లు అయితే అమ్ముతున్నారండి. ఇది వచ్చేసి మనకు నేషనల్ హైవే బళ్ళారి హైవే మధ్యలో ఉంటుందండి, ఓకేనా? సో విడపనకల్ మండలం, సో విడపనకల్ మండలం నుంచి ఒకటిన్నర కిలోమీటర్ ఉందన్నమాట ఈ వేల్పుమడుగు ప్లాట్ల దగ్గరికి, ఓకేనా? సో సచివాలయం వెనకలే ఉంటుందండి. సో ఇక్కడైతే మనకు తక్కువ ధరకే ప్లాట్ అయితే అమ్ముతున్నారండి, ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు ఒక ప్లాట్ వచ్చేసి ఇరవై సెంట్ల ఇరవై పాయింట్లు అండి. మనకు తూర్పు ఇరవై ఐదు అడుగుల రోడ్డు, పడమర పది అడుగుల రోడ్డు. సో ధర వచ్చేసి మీకు పది లక్షల పదివేలు ఉందండి, ఓకేనా? సో వీళ్ళు మనకు తొమ్మిది లక్షల తొంభై వేలకి మనకు ప్లాట్ అయితే ఇస్తున్నారండి, ఓకేనా? అదేవిధంగా మీకు ప్లాట్ బట్టి ధర ఉంటుందండి. సో దాని ధర తగ్గట్టే మీకు తగ్గింపు విధానం కూడా ఉంటుందన్నమాట, ఓకేనా? సో మీకైతే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కాల్ చేస్తారంటే మీరు పూర్తిగా వివరాలు తెలుసుకోవచ్చు అనమాట, ఓకేనా? ప్లాట్ సంబంధించిన వివరాలు తెలుసుకోవచ్చు అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూపిస్తా, మొత్తం ప్లాట్స్ అన్ని చూపిస్తా. అండ్ అదేవిధంగా మీకు రోడ్డు కూడా చూపిస్తానండి. విడపనకల్ నుంచి, ఓకేనా, వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉందన్నమాట ఇక్కడికి, అంతే. కరెక్ట్ సచివాలయం దగ్గరికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే ఉందండి. సో దాని బ్యాక్ సైడే మనకైతే అవైలబుల్లో ఉంటాయన్నమాట, ఓకేనా? సో మీకు చూపిస్తానండి ఎలా రావాలి ఏంటి మొత్తం అంతా మీకు చూపిస్తానండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇక నుంచి మన ఛానల్లో ప్లాంట్కి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, అదేవిధంగా హౌస్కి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, ఎవ్రీథింగ్ వస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు చూపిస్తానండి. సో ఇది వచ్చేసి విడపనకల్ బస్ స్టాండ్ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, బస్సులు అయితే ఆగుతాయి అనమాట ఇక్కడ. సో ఇక్కడ బస్సులు అయితే ఆగుతాయండి. సో మనం ఇక్కడ నుంచి ఆ ప్లాట్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు అనమాట. సో మీకైతే రూట్ అంతా చూపిస్తానండి, ఓకేనా? సో మనం ఇక్కడ నుంచి వెళ్ళాలండి. సో మీరు ఇక్కడ బోర్డు చూడొచ్చండి, వేల్పుమడుగు బోర్డు. సో మనం ఇక్కడ తిరుగుతామండి ఇట్లా ఇక్కడ నుంచి.
సో అది వచ్చి సచివాలయం అండి. ఆ సచివాలయం బ్యాక్ సైడ్ ఉంటుంది అనమాట. సో మన కార్లోనే వెళ్ళి మీకు లాస్ట్ వరకు అయితే చూపిస్తానండి.
రైట్ వల్ల ఇక్కడ.
రైట్. Right, left.
ఇప్పుడు మనం వెళ్తుంది తూర్పు రోడ్ అండి. అంటే తూర్పు ఇరవై ఐదు అడుగుల రోడ్ అనమాట.
ఇట్లా లాస్ట్ వరకు.
చాలు, లాస్ట్ చూపిద్దాం అట్లా.
సచివాలయం కూడా.
సో చూసారు కదండి, ఇక్కడ రాళ్ళు కనపడుతున్నాయి కదా, బ్లూ బ్లూ రాళ్ళు. సో ఈ బ్లూ రాళ్ళు ఇక్కడ నుంచి, సో మీరు ఇక్కడ చూడొచ్చండి, అక్కడ బ్లూ రాళ్ళు కనపడుతున్నాయి కదా. సో అక్కడ వరకు అనమాట. అక్కడ నుంచి ఆ సచివాలయం వరకు అండి. సో ఇదంతా అండి ఆ సచివాలయం వరకు అనమాట.
సో ఇది వచ్చేసి సచివాలయం అండి, వేల్పుమడుగులోని సచివాలయం అనమాట. సో ఈ ఫ్లాట్లు దీని వెనకాల ఉన్నాయి అండ్ అదేవిధంగా ముందర కూడా ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు బ్లూ రాళ్ళు చూసారా. సో ఇక్కడ కూడా మీకు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. సో చూసారా, సచివాలయం పక్కనే Ayushman Bharat health wellness wellness centre అండి.
సో ఈ రూట్ వచ్చేసి విడపనకల్ నుంచి వేల్పుమడుగు వెళ్తాం కదా, సో ఆ రూట్ అండి ఇది వచ్చేసి. సో మనం ప్లాట్లకి రెండు వైపులా వెళ్ళొచ్చండి. ఒకటి వచ్చేసి ఇటువైపు వెళ్ళొచ్చు అనమాట, ఇంకొకటి వచ్చేసి అటువైపు అండి. మీకు చూపిస్తాను అది కూడా.
ఇల్లు కనపడుతున్నాయి కదా, అది వచ్చేసి వేల్పుమడుగు అండి. సో ఆ వేల్పుమడుగు నుంచి దగ్గరండి, పక్కనే అనమాట. బయట కనపడుతుందా సచివాలయం అనమాట. సో సచివాలయం అండి. సో ఇంతకుముందు పక్కన రోడ్డు చూపించాను కదండి, మరి ఇది రెండో రోడ్డు అనమాట. ఈ రోడ్డు నుంచి కూడా మనం వెళ్ళొచ్చండి లోపలికి, ఫ్లాట్ లోపలికి. సో త్వరపడండి గైస్, ఎందుకంటే రేటు తక్కువ ఉన్నప్పుడే మనం ఇది తీసి పెట్టుకోవాలండి. ఎందుకంటే ముందు ముందుకి రేట్ అయితే చాలా పెరిగిపోతాయండి. అస్సలు మిడిల్ క్లాస్ వాళ్ళు కొనలేని స్థితికి అయితే వెళ్తాం అనమాట. అంత వేగంగా అయితే అంటే రేటు పెరుగుతున్నాయన్నమాట. సో కాబట్టి రేటు తక్కువ ఉన్నప్పుడే మనమైతే ప్లాట్లు తీసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కొనలేమండి, ఎందుకంటే రేట్లు అంత విపరీతంగా పెరిగిపోతాయి అనమాట. ఓకేనా. సో జనాభా భారీగా పెరిగిపోతుందండి, జనాభా పెరిగిపోతున్నారు కానీ భూమి అయితే పెరుగుతుంది కదా. సో కాబట్టి తక్కువ ధర ఉన్నప్పుడు మనమైతే కొనిపెట్టుకోవాలన్నమాట. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ ల్యాండ్ అండి. ఓకేనా. సో లీగల్ ఒపీనియన్ ఉంటుందన్నమాట. సో మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులు కానీ, మీ స్నేహితులు కానీ, మీ శ్రేయోభిలాషులు కానీ, సో అందరికీ షేర్ చేయండి. ఓకేనా, తెలిసే విధంగా షేర్ చేయండి. ఓకేనా. సో చాలా మంచి ధరకి మనకైతే ప్లాట్లు అయితే ఇస్తున్నారండి. ఓకేనా, మిస్ కాకండి గైస్. సచివాలయం పక్కనే ఉంటుందన్నమాట. సో మంచి డెవలప్మెంట్తో కూడుకున్న ఇదండి, మిస్ మాత్రం కాకండి గైస్. ఓకేనా, thank you అండి. సో అదేవిధంగా మన Amarnath all in one channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్ని రకాల సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో అయితే అవైలబుల్ ఉంటాయండి. ఓకేనా, ఫ్లాట్లకు సంబంధించి కానీ, హౌసెస్ సంబంధించి కానీ, వెంచర్స్ సంబంధించి కానీ ఎవ్రీథింగ్ మన వీడియోలో అయితే వస్తాయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా, thank you guys.